నమస్కారం, bhakthi sagar కి స్వాగతం. భాద్రపద మాసంలో కృష్ణపక్షంలో అష్టమి తిథి నాడు కృష్ణాష్టమి పండుగని జరుపుకుంటారు. ఈ పండుగను గోకులాష్టమి, శ్రీకృష్ణ జయంతి, కృష్ణాష్టమి, కృష్ణ జన్మాష్టమి వంటి పేర్లతో పిలుస్తారు. ఇక ఈ ఏడాది ఆగస్టు పదహారున కృష్ణాష్టమి పండుగను నిర్వహిస్తున్నారు. కృష్ణాష్టమి నాడు భక్తులు పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం శ్రీకృష్ణుని పూజిస్తారు. శ్రావణ మాసంలో లభించే పళ్ళు, అటుకులు, బెల్లం కలిపిన వెన్న, పెరుగు, మీగడ స్వామికి నైవేద్యంగా పెడతారు. ఊయల కట్టి అందులో శ్రీకృష్ణుని విగ్రహాన్ని పడుకోబెట్టి ఊపుతూ రకరకాల పాటలు, కీర్తనలు పాడతారు. పురవీధుల్లో ఎత్తుగా ఉట్లు కట్టి పోటీపడి వాటిని పగలగొడతారు. అందుకే ఈ పండుగని ఉట్ల పండుగ లేదా ఉట్ల తిరునాళ్లు అని పిలుస్తారు. భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణ జయంతి వ్రతంగా ఆచరిస్తే గోదానం చేసిన ఫలితం, కురుక్షేత్రంలో సువర్ణదానం చేసిన ఫలం దక్కుతుందని బ్రహ్మపురాణం చెబుతోంది. కలియుగంలో కల్మషాల్ని హరించి పుణ్యాల్ని ప్రసాదించే పర్వదినం, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అన్న గీతోపదేశంతో మానవాళికి దిశానిర్దేశం చేశారు కృష్ణుడు. ద్వాపరయుగంలో జన్మించిన కృష్ణుడు నేటి కలియుగానికి ఆదర్శంగా నిలుస్తారు. అందుకే ఆయన్ను అందరూ తమ ఇష్ట దైవంగా కొలుస్తారు. గుజరాత్లో శ్రీకృష్ణ జన్మాష్టమిని శ్రీ జగదాష్టమి అని పిలుస్తారు. గుజరాతీల సాంప్రదాయం ప్రకారం శ్రీకృష్ణాష్టమి పండుగకు నాలుగు రోజుల ముందు నుంచే పూజలు ప్రారంభమవుతాయి. పండుగకు నాలుగు రోజుల ముందు నుంచే చవితి నాడు ఆవు లేగదూడలను ఇంటికి ఆహ్వానించి ప్రత్యేక పూజలు చేస్తారు. బాజ్రీ పిండితో రొట్టెలను తయారు చేసి వాటికి ఆహారంగా అందిస్తారు. కృష్ణుడు గోవులను సంరక్షించేవాడు. అందువల్ల గుజరాతీలు గోవులను ప్రత్యేకంగా పూజిస్తారు. అన్నం తినకుండా రెండు రోజుల ముందుగానే మిఠాయిలు, పలహారాలు, కారం చుడువ, గారెలు వంటివి తయారు చేసుకుంటారు. ప్రత్యేకంగా మినప్పప్పు పిండితో తయారు చేసిన అడిది పెరుగుల మిఠాయిలు తయారు చేస్తారు. ఒక రోజు ముందు నుంచే ఉపవాస దీక్షలు పాటిస్తారు. ఇక కృష్ణుడు అనగానే యాదవులు గుర్తుకొస్తారు. ఆ కులస్తులు కృష్ణుణ్ణి కులదైవంగా కొలుస్తూ వస్తూ ఉంటారు. కృష్ణాష్టమి రోజున ప్రత్యేక పూజలు చేసి గ్రామాల్లో, పట్టణాల్లోనూ వేడుకలు జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. యాదవులు అత్యధికులుగా కలిగిన గ్రామాల్లో శ్రీకృష్ణాష్టమి ఒక రోజు ముందు నుంచే ఈ వేడుకల్లో నిమగ్నమవుతారు. అర్ధరాత్రి నుంచి వేడుకలను ప్రారంభిస్తారు. కృష్ణాష్టమి రోజున ఉయ్యాలలో కృష్ణుడి ప్రతిమను ఉంచి కన్నుల పండుగగా జన్మదిన వేడుకలు నిర్వహిస్తారు. తమ చిన్నారులను కృష్ణుడు గోపికల వేషధారణతో అందంగా అలంకరిస్తారు. కృష్ణుడి ప్రతిమకు ప్రత్యేక పూజలు చేస్తారు. అనంతరం ఉట్టికొట్టే కార్యక్రమాన్ని ముగింపు ఘట్టంగా నిర్వహించి సహపంక్తి భోజనాలతో వేడుకలను ముగిస్తారు. గ్రామాల్లోనూ ఊరేగింపులు చేసి ఆలయాల వద్ద కుల పెద్ద చేత ఉట్టి కొట్టించడం, సామూహిక భోజనాలు నిర్వహిస్తుంటారు. ఈ వేడుకల్లో గ్రామాల్లోని ఇతర కులస్తులు సైతం పాలు పంచుకోవడం పండుగకు మరింత వన్నె తెస్తోంది. పదకొండవ శతాబ్దికి పూర్వమే శ్రీకృష్ణుడి విగ్రహం ఉన్నట్లు శాసనాలు చెబుతున్నాయి. కృష్ణాష్టమి సందర్భంగా సాయంత్రం సమయంలో శ్రీవారు ప్రత్యేకంగా కొలువు తీరుతారు. ఈ కొలువును గోకులాష్టమి ఆస్థానమని వ్యవహరిస్తారు. స్వర్ణాలంకార భూషితుడైన స్వామి సర్వభూపాల వాహనంలో ఆస్థానానికి విచ్చేస్తారు. పౌరాణికులు భగవద్గీత పురాణంలోని శ్రీకృష్ణావతార ఘట్టాన్ని చదివి వినిపిస్తారు. మరునాడు నాలుగు మాడవీధుల్లో ఉట్ల పండుగ కోలాహలంగా జరుగుతుంది. ఇది శ్రీకృష్ణుడి బాల్య క్రీడకు సంబంధించిన వేడుక.